హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపించబోతున్నానండి. స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, మనం ఈజీగా సింపుల్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అయితే egg fried rice. Egg fried rice అంటే ఇష్టపడిన వాళ్ళు అయితే ఎవరు ఉండరండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కనుక మనం లంచ్ బాక్స్లో పెట్టి ఇచ్చామంటే కనుక పిల్లలు బాక్స్ అంతా ఖాళీ చేసేస్తారు. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దామండి. నేను ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే క్యాబేజీ ముక్కలు, కొంచెం కొత్తిమీర, తర్వాత క్యాప్సికమ్ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 3 ఎగ్స్ కూడా తీసుకున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే మనకి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 ఎగ్స్ని పగలగొట్టుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి ఎగ్స్ అన్నీ కూడా కదపకుండా అలానే ఉంచాలండి. ఒక 2 నిమిషాలు ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే కొంచెం లైట్గా కుక్ అవుతుందన్నమాట. ఇలా లైట్గా కుక్ అవుతున్న టైంలో గరిటె తీసుకుని మెల్లగా అటు ఇటు కదిపితే మనకి చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. గరిటెతో స్లోగా తిప్పటం వల్ల పీసెస్ అన్నీ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటాయండి. మరీ ఎక్కువగా మిక్స్ చేసేసామంటే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. తర్వాత ఈ కుక్ చేసుకున్న ఎగ్ని ఒక సైడ్కి తీసుకుని అందులోకి ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలు, ఒక 3 ఇలాచీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో కొంచెం మగ్గించుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఏ వెజిటేబుల్స్ అయినా కూడా ఫ్రైడ్ రైస్లోకి యాడ్ చేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి అనమాట. క్యాబేజీ ఫ్రై అయినా క్యారెట్ ఫ్రై అయినా ఏదైనా పిల్లల్ని తినమంటే కనుక అస్సలు ఇష్టపడరు. ఇలా కనుక మనం ఎగ్ ఫ్రైడ్ రైస్లో వేసి అన్ని వెజిటేబుల్స్ కూడా మిక్స్ చేసి ఇచ్చామంటే చక్కగా తినేస్తారు. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. వీటన్నిటికీ కూడా బాగా పట్టిన తర్వాత ఇవి ఫ్రై అయినాయండి. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్ మినిట్లో మనం క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ వేసినప్పుడే నేను కొత్తిమీర కూడా వేసుకున్నానండి. రెండు గ్రీన్ కలర్లో ఉండటం వల్ల మీరు అబ్జర్వ్ చేశారో లేదో రెండు కూడా ఒకేలా అనిపించినాయి అనమాట. క్యాప్సికమ్ కొత్తిమీర కూడా రెండు వేసేసాను. తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను 1 table spoon green chilli sauce అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సోయా సాస్ని కూడా వేసుకోండి. ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. లేకపోయినా ఏం పర్వాలేదు, టేస్ట్ అయితే ఏం మారదనమాట.
కాకపోతే మనకు కొంచెం రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ రావాలి అంటే కూడా ఇవి యాడ్ చేసుకోండి. మనం ముందుగానే ఉడికించుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలండి రైస్ని. ఇలా పొడి పొడిగా ఉంటే ఎగ్ ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది. అలాగే ఫ్రైడ్ రైస్ కూడా చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఈ రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఈ రైస్ అంతటికి కూడా ఈవెన్గా కలిసిపోతుంది అనమాట. చూసారు కదండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారండి. మనం సింపుల్గా ప్రొద్దున్నే చేసి పెట్టేసే రెసిపీ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇలాగే హాట్ హాట్గా ప్యాక్ చేయకుండా మనం కొంచెం చల్లారిన తర్వాత ఈ లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసి పెట్టండి. అలాగే వేడివేడిగా పెట్టేసామంటే వాళ్ళు తినే టైంకి స్మెల్ వచ్చేస్తుందండి వేడివేడిగా ఉంటే. మనం ఇంట్లో తిన్నప్పుడైతే వేడివేడిగా తింటే కనుక అదిరిపోతుందండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. చూసారు కదండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. చాలా తక్కువ టైంలో చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఒక్క మెతుకు కూడా వదలకుండా లాగించేస్తారండి మీరు కనుక బాక్స్ పెట్టించారంటే. ఈ రెసిపీ అయితే మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుందండి. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.